మత్తయి 1:5లో నయస్సోను సల్మాను కనెను, సల్మాను రాహాబునందు రాహాబునందు బోయజును కనెను.
సల్మాను రాహాబునందు బోయజును కనెను.
నెంబర్ 2, రెండవ క్యారెక్టర్ ఎవరు? రాహాబు. ఎవరి రాహాబు? రాహాబు ఎవరయ్యా అంటే ఈమె గురించి తెలియాలంటే యెహోషువ గ్రంథం 2వ అధ్యాయము, యెహోషువ గ్రంథం 2వ అధ్యాయంలోకి వెళ్ళాలి. ఈ రాహాబు ఈమె ఎవరయ్యా అంటే ఈమె ఒక వేశ్య. యెరికో పట్టణంలో ఆ కోట గోడ మీద ఇల్లు కట్టుకొని ఉంది. గోడ మీద ఇల్లు కట్టుకొని ఉంది. కోట కూడా అంత పెద్దది. ఆ గోడ మీద ఇల్లు కట్టుకొని ఆ గదిలో ఒక వేశ్యగా బ్రతుకుతుంది. యెహోషువ కాలంలో, యెహోషువ గ్రంథం 2వ అధ్యాయంలో ఉంటది. యెహోషువ ఏం చేస్తాడంటే, యెరికో పట్టణాన్ని మనం జయించడానికి మీరు వెళ్ళి వేగు చూసి రండి అని ఓ ఇద్దరిని పంపించాడు. వాళ్ళు వెళ్ళి పట్టణం అంతా చూశారు. చూసి చూసి ఇక టైం అయిపోతుందని గబగబా రిటర్న్ వచ్చేసి ఎక్కడ ఇంక దాటిపోవడానికి ఈవినింగ్ ఏం చేస్తారంటే వాళ్ళు కోట గోడలు మూసేస్తారు. పోవడానికి ఆప్షన్ ఇంక ఎక్కడికి లేక గబుక్కుని ఇంట్లోకి వెళ్ళిపోయారు. వేశ్య గృహంలోనికి వెళ్ళిపోయారు. అది రాహాబు ఇల్లు. ఆడికి వెళ్ళినప్పుడు ఆమె ఏం చేసిందంటే వీరిని చూసి అన్నీ చెప్తుంది, ఇశ్రాయేలీలు కదా, అవును మీ దేవుడు గొప్పడయ్యా, మేము విన్నామయ్యా. ఈమె ఇశ్రాయేలు రాలు కాదు, ఇశ్రాయేలు గోత్రంలో పుట్టినాము కాదు, ఎక్కడో వేరే దేశానికి చెందిన ఆమె ప్రభువుని గురించిన మాట, దేవుని గురించిన గొప్ప మాటలు విన్నది. యూట్యూబ్లో చూడలా, ఫేస్బుక్లో చూడలా, విన్నది, జరుగుతున్న దాన్ని విన్నది. ఈరోజు మనకి అన్నీ దొరుకుతున్నాయి, అయినా మైండ్లో ఏం పడట్లా. దేవుని గురించిన దేవుని కార్యాలు, దేవుని భీకరమైన కార్యాలు విని చెప్తుంది, దేవుడు గొప్పడయ్యా, మీ దేవుడు, మీరు గ్యారంటీగా ఈ దేశాన్ని, ఈ పట్టణాన్ని మీరు ఆక్రమిస్తారు, మీ దేవుడు మీకు సహాయం చేస్తాడు, మీ దేవుడు గొప్పోడు. ఎవరని చెబుతారా? మీ దేశం గొప్పదా మా దేశం గొప్పదా అంటే ఏం చెప్తాం? మందే గొప్పది కదా, మా దేశంలో ఉన్నంత దరిద్రం ఇంకే దేశంలో లేదని ఎవరు చెప్పడుగా. మా దేశంలో ఉన్న దరిద్ర ఆచారాలు ప్రపంచంలో ఎక్కడ ఉండవని చెప్పరుగా. మా దేశంలో ఉన్నంత కుల పిచ్చి ఇంకా ప్రపంచంలో ఎక్కడ లేదని మనం చెప్తామా? మా దేశంలో ఉన్న పేదలు ఎవరు కనపడకుండా మా గొప్ప ప్రధానమంత్రి గారు గోడలు కడతాడు, కట్టలను అడ్డం వేస్తాడు, ఎవడికి కనపడకుండా అని చెప్తామా? And is my country, I proud of my country అని చెప్తాం. కానీ ఈమె దేవుని గొప్పతనాన్ని, ఇంకో జాతి గొప్పతనాన్ని గుర్తించింది, అందుకే బ్రతికింది. ఇవన్నీ చెప్పి వాళ్ళని కాపాడింది, ప్రాణాలను పణంగా పెట్టింది. వాళ్ళు వచ్చి అడిగారు, సైనికులు వచ్చి, ఎవరో వచ్చారు మీ ఇంటికి. మరి వేశ్య ఇంటికన్నా నాకు రాకుండా ఉంటారా? వచ్చారయ్యా, ఏది ఇప్పుడు వెళ్ళిపోయారు, వెళ్ళండి, తొందరగా వెళ్ళండి అని చెప్పింది. ఒకవేళ ఇల్లు సెర్చ్ చేస్తే దొరికితే చంపేస్తారమ్మ. ప్రాణాన్ని పణంగా పెట్టి దేవుని పిల్లల్ని కాపాడింది.
అందువల్ల వాళ్ళు బయటకు వచ్చాక అంటారు కదా, నువ్వు మాకు చేసిన ఉపకారానికి నీకు ప్రత్యుపకారం చేస్తా. నువ్వు దేవునికి కానీ, దేవుని బిడ్డలకు కానీ, దేవుని పరిచర్యకు కానీ నువ్వు చేసింది మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. ఒకవేళ నువ్వు చేసింది నేను మర్చిపోవచ్చేమో ఒక మనిషిగా, నువ్వు చేసింది మొత్తం నేను మర్చిపోయానమ్మా నువ్వు అని నేను అనొచ్చు భవిష్యత్తులో పొరపాటున, కానీ దేవుడు మర్చిపోడు. కొంతమంది మర్చిపోయారండి, ఎప్పుడు వేరండి ఇప్పుడు వేరండి. మనుషులు మర్చిపోవచ్చు కదా, దేవుడు అలా మర్చిపోయేవాడు కాదు. వాళ్ళు అంటారు కదా, నువ్వు చేసిన దానికి ప్రతిగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని మేము రక్షిస్తాం అని చెప్పి వాళ్ళకి గుర్తులు చెప్పి ఆ కుటుంబాన్ని రక్షించారు. ఆమె చేసిన పని, ఆమె ఒక వేశ్య అయినప్పటికీ దేవుణ్ణి గుర్తించింది, దేవుని భయాన్ని కలిగి ఉంది, దేవుని పిల్లల ప్రాణాన్ని పణంగా పెట్టి కాపాడింది. ఈరోజు విశ్వాసులైనా పని చేస్తారా? నేను మీ ఇంటికి వస్తే సమస్య అంటే పర్లేదులే రా అంటారా? ఎందుకులే రామాకులే, వచ్చిన దగ్గర నుండి సమస్యలు వస్తున్నాయి అని అంటారు. ఎవరైనా అంతే అంటారు. ఇక్కడ సమస్య కాదు, ప్రాబ్లం కాదు, ప్రాణమే పోద్ది. ఆమె అంత సాక్రిఫైస్ చేసింది. అందుకే క్రొత్త నిబంధనలో ఆమెకు దేవుడు ఒక గొప్ప స్థానాన్ని ఇచ్చాడు. ఆమె చేసిన పని మామూలు పని కాదు, విశ్వాసము వలన అని విశ్వాస వీరుల జాబితా ఉంటది హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో. హెబ్రీ పత్రిక 11:31లో రాహాబు కూడా ఉంది అక్కడ. విశ్వాస వీరుల జాబితాలోకి వెళ్ళిపోయింది ఆవిడ. వేశ్యల జాబితాలో ఉండాల్సిన ఆమె ఎక్కడికి వెళ్ళిపోయింది ఇప్పుడు? విశ్వాస వీరుల జాబితాలోనికి వెళ్ళిపోయింది. 11వ అధ్యాయంలో 31వ వచనంలో మనం చూసినట్లయితే, విశ్వాసమును బట్టి రాహాబు వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకున్నందున
విశ్వాసమును బట్టి రాహాబు వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకున్నందున అవిధేయులతో పాటు నశింపకపోయెను.
అవిధేయులతో పాటు నశింపకపోయింది.
నశింపకపోయెను.
ఆడ కూడా ఏం రాశారు? రాహాబు వేశ్యనే రాశారు. అప్పుడు వేశ్యగా ఉంది, కానీ ఓ మంచి పని చేసింది, సమాధానంగా తెచ్చింది. అరే మీరు దొరికారా మా చేతికి అని చెప్పి వాళ్ళ పట్టి రాజులకు అప్పగించవచ్చు, కానీ అప్పగించలా. ఆతిథ్యం ఇచ్చింది, ప్రేమించింది, దేవుని గుర్తెరిగింది, దేవుని గొప్పతనాన్ని పొగిడింది. అందువల్ల ఆమె ఆమె కుటుంబము రక్షించబడింది, చరిత్రలో నిలబడిపోయింది. చరిత్రలో నిలబడిపోయింది. ఆమె పేరు విశ్వాస వీరుల జాబితాలోకి. ఎక్కడో వేశ్యగా ఉన్న ఆమె ఏమైపోయింది? విశ్వాస వీరురాలుగా మారిపోయింది. దేవుడు ఆమె జీవితాన్ని అలా మార్చేసేసాడు.
ఒక హార్లెట్గా ఉండింది, ఒక హోలీ లైఫ్లో దేవుడు ఆమెని తీసుకొచ్చేసాడు. కాబట్టి ప్రియులారా, మనం గ్రహించాలి, దేవుని చేతిలో మనం ఉంటే, మనము ఎక్కడ ఉండాలి? దేవుని చేతిలో. దేవుని చేతిలో ఉంటే దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆమె చేసిన గొప్ప పని వలన దేవుడు ఆమెని ఆశీర్వదించి చరిత్రలో ఆమెకి స్థానాన్ని ఇచ్చాడు. మనం అలా ఉన్నామా? అలా మనం చేయగలమా? ఇన్ని చరిత్రలు తెలిసిన మనం అలాంటి పొజిషన్ వస్తే మనం అలా చేయగలుగుతాం అంటామా? ఇప్పటికీ డౌటే. మీదకొస్తే ఓ చిన్నదాన్ని కూడా హ్యాండిల్ చేయలేం, రాజీ పడిపోతాం అన్నిటికీ. అందుకే మనం చరిత్రలో ఉండం. చరిత్రలో ఉండాలంటే చేసే పనులను బట్టి చరిత్రలో ఉంటాం.